నమస్తే అండి గురుగారు.
నమస్తే రమ గారు. నమస్తే.
numerology అసలు ఏమీ తెలియకపోయినా కూడా numerology ప్రకారం ఎవరి డేట్ ఆఫ్ బర్త్ను వాళ్ళు చూసుకోవడానికి వీలుంటుందా?
ఓకే, ఎస్ ఎస్ ఉంటుందండి, ఉంటుంది ఉంటుంది.
ఉంటుందా? సింపుల్గా చూసి చూపించండి మా అందరికి.
ఇంకా మీరు ఏంటంటే లాస్ట్కి numerology ని అందరికీ ఫ్రీగా ఇచ్చేయండి, వాళ్ళే.
జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ చూసుకోవడానికి చెప్పండి గురుగారు.
ఓకే, మేము చాలాసార్లు చెప్పాం. ఇప్పుడు ఏంటంటే నెంబర్లే కదా మేడం, దీంట్లో ఏం మంత్రాలు తంత్రాలు ఏం లేవు, జస్ట్ it's are numbers.
అవును అవును.
ఈ నెంబర్స్ని ఎవరైనా చెక్ చేసుకోవచ్చు మామూలుగా. కాకపోతే numerology ని నైంటీ పర్సెంట్ ధృవీకరణ చేసే ఒక ఆయుధం ఉంది, అదే లోషు గ్రేడ్.
ఓకే ఓకే.
ఆ లోషు గ్రేడ్ కనుక మీకు కరెక్ట్గా అర్థమైంది అనుకోండి, ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. కామన్ మేము చేసేది కూడా అదే. సపోజ్ మీరు వచ్చారు మా దగ్గరికి, సో మీ నేము మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే రెండే మేము తీసుకునేది. సో మీరు మళ్ళీ ఆస్ట్రాలజీకి వెళ్ళారనుకోండి, జ్యోతిష్యంలో ఏం చేస్తారు, మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు పుట్టిన టైము, మీరు పుట్టిన ఏరియా, ఇవన్నీ వారము, ఆ టైమింగ్, ఇవన్నీ తీసుకు మాకు అవన్నీ అవసరం లేదు. మన numerology లో ఏంటంటే just your name and your date of birth, it is enough.
రెండే.
మీ మీ చరిత్ర మొత్తం అక్కడ దిగిపోతుంది. ఆ లోషు గ్రేడ్ అనే దాంట్లో కనుక మనం అప్లై చేసామనుకోండి, ఆటోమేటిక్గా అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. ఓకే, మీకు లోషు గ్రేడ్ వేసి ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
ఓకే ఓకే
దాంట్లో మళ్ళీ ఒక ఐదారు లైన్స్ కూడా ఉంటాయి. కరెక్ట్, ఇది కరెక్ట్గా ఉంటుంది మేడం. కొంతమంది ఒప్పుకోరులే కానీ ఎగ్జాక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
అది మీకు చెప్తాను నేను. ఓకే మేడం, గురు ప్రార్థన చేసుకొని. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువులకి, మెంటర్స్, కోచెస్, ట్రైనర్స్ అందరికీ పాదాభివందనాలు. రమగారు, లాస్ట్కి ఇప్పుడు మీరు ఏం చేశారంటే numerology ని ఓపెన్ చేశారనమాట. ఓకే రైట్, ప్రాబ్లం లేదు, చాలామంది చూసుకోవచ్చు. కాకపోతే ఇంకా ఇంకా అంతకు మించి ఏమన్నా రెమెడీస్ కావాలంటే మమ్మల్ని కన్సల్ట్ కావచ్చు. ఇది జనరల్గా బేసిక్గా మనం, ఇది బేసిక్ numerology అంటే numerology అంటే అంత ఈజీ కాదు, పెద్ద సముద్రం అంత సబ్జెక్ట్ ఇది. కొట్టిగా ఒక్క రోజుతోనే మనం చెప్పలేము. మేడం ఇప్పుడు మామూలుగా ఏదైనా మనం డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాం అనుకోండి, సో ఎవరిది ఎందుకు మన అదే తీసుకుందాం. ఓకే, నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి zero eight zero six nineteen seventy three. Okay madam, ఇది డేట్ ఆఫ్ బర్త్.
okay.
ఎవరి డేట్లో అయినా కామన్గా ఇప్పుడు ఎనిమిది నెంబర్స్ అవైలబుల్ ఉంటాయి ఎవరికైనా, సున్నాలు లేకపోతే. కానీ మనకి లోషు గ్రేడ్లో ఏంటంటే నైన్ బాక్సెస్ ఉంటాయి. ఈ నైన్ బాక్సెస్ ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పాలంటే పెద్ద స్టోరీ చెప్పాలా, మన వీడియోకి సరిపోదు. ఓకేనండి, ఇది అతి పురాతనమైన స్టోరీ ఉన్నది, లేటెస్ట్ స్టోరీ ఉన్నది. మళ్ళీ ఇప్పుడు చైనాకు ఒక స్టోరీ ఉంది, భారతదేశానికి ఒక స్టోరీ ఉంది. ఈ Lo Shu grid, what is Lo Shu grid అంటే దీనికి ఇక్కడ తలకాయ, ఇక్కడ తోక, ఇటు రెండు కాళ్ళు పెడితే తాబేలు అవుతుంది. ఈ తాబేలు అనమాట. సో మనం తాబేలు ఉంగరం గురించి కూడా లాస్ట్ టైం ఒకసారి డిస్కస్ చేసాం.
అవునవును.
ఇది తాబేలు, దాన్నే లోషు గ్రేడ్ అంటారు. ఇప్పుడు ఈ తాబేలు లోషు గ్రేడ్ మీద తాబేలు మీద లోషు గ్రేడ్ కూడా ఇస్తున్నాం మనం. Okay madam. So ఇక్కడ ఏంటంటే వీటి బాక్సెస్, ఈ నైన్ బాక్సెస్లలో నవగ్రహాలు అంటాం కదా మనం, నవగ్రహాల స్థానాలు అన్నమాట ఇవి. దీనికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు నా చూడండి స్టార్టింగ్ నుంచి చూసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ రెండు నెంబర్లు ఉన్నాయనుకోండి, ప్లస్ చేసుకోవాలి మామూలుగా, రైట్. సో ఇప్పుడు ఎనిమిది అండి, ఎనిమిదికి స్థానం ఇది.
ఓకే, అంటే టూ నెంబర్స్ ఉన్నా అక్కడ రాయాలి, అది ప్లస్ చేసుకొని.
ఓకేనండి. ప్లస్ చేసుకొని రాసుకోవాలి.
Okay okay
ఒక ఒకసారి ప్లస్ చేసుకొని రాసుకోవాలి, ఇంకోసారి వేరు వేరుగా రాసుకోవాలి.
okay
okay అండి. తర్వాత వచ్చి ఆరు, నెక్స్ట్ వచ్చేసి ఆరు ఉంది మనకు, ఆరు వచ్చేసి ఇక్కడ ప్లేస్ అండి.
okay
తర్వాత ఒకటి ఉంది, ఒకటి ఇక్కడ సూర్యుని ప్లేస్ అన్నమాట ఇది. చూడండి, ఇది ఒక లైన్, ఇది దీన్ని ప్రాక్టికల్ లైన్ అంటారు. ఇది ఉంది నాకు మామూలుగా, అంటే ఇది ఉంటే కష్టపడటమే, కష్టపడే లైన్ అనమాట ఇది ప్రాక్టికల్ లైన్ అంటే.
ఓకే
సో తర్వాత నైన్ అండి, ఇంకోటి వచ్చేసి ఇక్కడ సెవెన్, తర్వాత వచ్చి త్రీ. చూడండి ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అంటే రెండు సున్నాలు ఉండటం మూలాన నాకు ఆరు నెంబర్లే వచ్చినాయి. సున్నాల ప్లేస్ కూడా వేరే నెంబర్లు ఉంటే వేరే నెంబర్లు రావడానికి ఉంది.
okay
ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా ఎయిట్ నెంబర్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి, కానీ మనకు తొమ్మిది బాక్సెస్ ఇక్కడ ఉంటాయి అన్నమాట. సో మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మనం దీని నేమ్ను మొత్తం టోటల్ చేసుకోవాలి. దీన్ని లైఫ్ నెంబర్ అంటారు దీన్ని.
okay okay
ఓకేనండి. ఇదంతా టోటల్ చేసే వచ్చేది డెస్టినీ నెంబర్ అంటారు, అంటే లైఫ్ని డిసైడ్ చేసే నెంబర్ అంటారు దీన్ని.
okay
నాది వచ్చేసి మొత్తం టోటల్ థర్టీ ఫోర్ వస్తుంది, అంటే ఏడు, అంటే నా కోడ్ వచ్చేసి ఎయిట్ బై సెవెన్, అంటే ఎయిట్ అండ్ సెవెన్ అంటారు దీన్ని.
ఓకే.
సో ఈ ఇది ఉన్న
Total plus total కూడితే వచ్చిన సెవెన్, స్టార్టింగ్లో ఉన్న ఎయిట్ కలిపారా అది?
అవునండి eight by seven అంటే ఇప్పుడు దీన్ని నా లైఫ్ నెంబర్ ఏమో ఎనిమిది, డెస్టినీ నెంబర్ వచ్చి ఏడు నాది.
Okay, eight by seven.
ఓకే, ఇదే numerology. దీంట్లోనే మనం ఏదైనా లోషోగ్రేడ్లో చెక్ చేసుకునేది.
Okay
అప్పుడు ఇక మన నెంబర్లు ఇలా ఎంటర్ అయిన తర్వాత మనకి ఏ ఏ నెంబర్లు మిస్సింగ్ ఉన్నాయి చూడండి. ఇక్కడ నెంబర్లు మిస్సింగ్ ఉన్నాయి చూడండి. ఇదేమో రెండు అంటే చంద్రుడు, ఓకేనండి.
okay okay
ఇది నాలుగు అంటే రాహు, కుబేరుడు, మనం మన numerology లో కుబేరుడు అంటారు. ఇది ఐదు, ఇది సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్, మహావిష్ణువు నెంబర్ అంటారు దీన్ని. ఇది ఇది లేక ఇది లేదు అని అంటే మనం ఒకటంటే ఒకటి అవుద్ది అనమాట, కమ్యూనికేషన్ ఫెయిల్ అవుతుంది ఎప్పుడు కూడా.
okay
so ఈ నెంబర్ లేకపోవటం వలన ఇది జరుగుతుంది. సో ఇవి చూసుకోవాలి మనం. ఎప్పుడైతే మిస్సింగ్ నెంబర్లని మనం రిప్లేస్ చేస్తానికి ఉపయోగించేదే numerology.
okay
మనకి ఇది లాస్ అయింది, లేదు మన దగ్గర అసలు లేదు, దాన్ని ఎట్లా ఫుల్ఫిల్ చేయాలి? దీనికే మనం మొబైల్ నెంబర్ కానివ్వండి మామూలుగా, మళ్ళీ అయితే మన ఇంకా మన బిడ్డలు కానీ కొడుకులు కానీ మన భార్య కానీ మన కుటుంబ సభ్యులు దగ్గర రక్త సంబంధికుల నెంబర్లలో ఏమన్నా ఉంటే తీసుకొని దీన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది ఒక టెక్నిక్లో.
okay okay
అప్పుడు మనకి లో గ్రేడ్ ఫుల్ఫిల్ ఉన్నప్పుడు నీ లైఫ్ అంతా ఫుల్ఫిల్గా ఉంటుంది. లేదు అని అంటే ఇది లేదు అని అంటే ఏదో జరుగుద్ది కదా. ఇప్పుడు మన దగ్గర లేదు అని అంటే మనం ఇప్పుడు మన దగ్గర పెన్ను లేదు, రాయలేం కదా, ఎవరి దగ్గర తీసుకొని రాయాలి. ఇప్పుడు ఈ నెంబర్కున్న లక్షణాలు మన దగ్గర ఉండవు అనమాట. సపోజ్ రెండు లేదనుకోండి, ప్రేమాభిమానాలు ఉండవు, ఎమోషన్స్ ఉండవు, ఏ ఫీలింగ్స్ ఉండవు, ఎప్పుడు కష్టం పడాల్సిందే.
okay ఓకే
ఓకేనండి, ఏడ్చుకుంటూ కూర్చోవాల్సిందే. సో ఇక్కడ నాలుగు లేదు, నాలుగు అంటే డబ్బులు, కుబేరుడు, అది లేదు అంటే మన దగ్గర డబ్బులు ఉండవు.
So it must be replace replace చేసుకోవాల్సిందే దీన్ని, లేదంటే మీకు వేరే మార్గం లేదు. ఇక ఐదు లేదు, central communication number, Mahavishnu number. ఇప్పుడు నాలుగు ఐదు ఆరు దీన్ని గోల్డెన్ లైన్ అంటారు. ఈ లైన్ ఫుల్ఫిల్ లేదనుకోండి డబ్బులు మన దగ్గర ఉండవు. మీరు బ్యాంకులో డిపాజిట్ చేశారనుకోండి నైట్ తెల్లారి తెల్లగా మాయమైపోతాయి. అంటే మాయమైపోతుంటే ఎవరో కొట్టారు, మీరే పంపిస్తారు, మీ దగ్గర డబ్బులు బ్యాలెన్స్ నిలవదన్నమాట అసలే.
ఓకే.
సో ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ అనే గోల్డెన్ లైన్ మనకు అవైలబుల్ ఉండాలంటే మనం ఏం చేయాలి, మొబైల్లోకి వెళ్ళిపోయి ఇప్పుడు మేము అందుకే మేము last number last closing number four five six ఉండాలని చెప్పేది అందుకే. ఫోర్ ఫైవ్ సిక్స్ అనే సిరీస్ని మనం పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. ఫిల్ అయిపోతే మనకి ఎకనామికల్ గ్రోత్ అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
ఓకే.
అదే మేము చెప్పేది mobile lucky mobile lucky mobile ముత్తుకునే దానికోసమే. ఇందులో ఏ అయితే మిస్ అయినాయో ఆ నెంబర్లను మనం పది అంకెల మొబైల్ నెంబర్ ఉంటుంది మనకి, ఇందులో ఎన్ని మిస్ అయినా దాంట్లో మనం రిఫిల్ చేసుకోవచ్చు, రీప్లేస్మెంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అవును, ఓకే.
అలా అయితే ఇప్పుడు మేడం ఎప్పుడైతే numerology లో ఈ లోసో గ్రేడ్ ఆవిష్కరణ జరిగిందో దీంట్లో మనకి మొత్తం ఎనిమిది లైన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ప్రాక్టికల్ లైన్ అన్నాం చూసారా, ఇది ఒక ప్రాక్టికల్ లైన్ అనేదానికి దీంట్లో ఎనిమిది లైన్స్ ఉంటాయి మొత్తం. ఇది ఉంది కదా మామూలుగా, దీన్ని ఈ స్టేజ్లో చూస్తారనమాట. ఈ స్టేజ్లో చూసినప్పుడు ఇది ఫోర్ నైన్ టూ, ఇక్కడ టూ కూడా అవైలబుల్ ఉంటే దీన్ని ఫోర్ నైన్ టూ అంటారు. ఫోర్ నైన్ టూ అంటే దీన్ని మెంటల్ స్టేజ్, మెంటల్ లైన్ అంటారు. అంటే మేధాశక్తి, అంటే మైండ్తో చేసే పనులు ఉన్నల్లా లైన్ అని చెప్పి అంటారు. ఈ లైన్ అయితే ఎవరికైతే అవైలబుల్ ఉంటుందో, సపోజ్ ఇప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్లో, నా డేట్ ఆఫ్ బర్త్లో, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా four nine is four nine two is available, వాళ్ళ మేధాశక్తి చాలా బాగుంటుంది.
ఓకే.
అంటే ఆలోచన జ్ఞానం చాలా బాగా చేస్తారు.
ఓకే.
దానికి సంబంధించింది మళ్ళీ సపరేట్ వీడియో చేయాలి. అంటే నేను మూడు మూడు పేర్లు ఉంటే ఎలా జరుగుతుంది, లేదా లేకపోతే ఎలా జరుగుతుంది, ఉంటే ఎలా జరుగుతుంది అనేది. ఇప్పుడు ఈ లోసే గ్రేడ్ గురించి అర్థమైంది కదా చాలామంది. ఇప్పుడు మన ఆడియన్స్ కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని ఈజీగా తీసుకోండి, దీంట్లో ఎంటర్ చేసుకోండి, ఏ నెంబర్ లేవో మీకు తెలిసిపోతుంది, కోడ్ తెలుస్తుంది, మీ నేమ్ కోడ్ తెలుస్తుంది, తర్వాత మీకు ఏ నెంబర్ మిస్ అయిందో తెలుస్తుంది.
ఏ నెంబర్స్లో మనకు తెలుస్తుంది, మన కోడ్ తెలుస్తుంది,
ఆ మిస్ అయిన నెంబర్ రీప్లేస్ చేసుకోవటం కోసమే మనం lucky mobile number, lucky bank account number, lucky A T M pin number కూడా మనం ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ చేస్తున్నాం, వాడుతున్నాం దాన్ని.
mobile number. Okay. ఓకే.
అంటే ఇప్పుడు యూపీఐ, ఇప్పుడు మనకి ఏటీఎం పిన్ లేకుండా ఏం చేస్తానికి లేదు. ఇప్పుడు డబ్బులు రావాలన్నా పోవాలన్నా కూడా అదే పిన్తో మనం ఎవరికైనా పంపించాలన్నా పిన్ ఎంటర్ చేయకపోతే డబ్బులు పోవు. సో అది కూడా చాలా మనకి ఇప్పుడు ప్రభావం చూపిస్తుంది.
Okay.
So ఇది లో లో సెక్యూరిటీకి సంబంధించింది.
Okay.
So ఈ అద్భుతాన్ని మీరు చూడాలంటే మామూలుగా డేట్ ఆఫ్ బర్త్ ఇది నైన్ బాక్సెస్ కరెక్ట్గా వేసుకోవాలి. మీ డేట్లో ఎట్లాగా ఎనిమిదే ఉంటాయి, అంతకు మించి ఉండవు. కాబట్టి ఆ ఎనిమిది నెంబర్లు అందులో ఎంటర్ చేసుకొని మీకు ఏది మిస్ అయితే అది లేదు, ఏది లేదో తెలుసుకోవాలి Compulsory.
Okay. Okay.
దానికి సంబంధించిన ఒకసారి మీరు కన్సల్ట్ అనేది జరిగినప్పుడు దీనికి సంబంధించిన విశదీకరణ అనేది జరుగుతుంది. కంపల్సరీ ఇది పెట్టుకోవాలి. నెంబర్స్ ఇవి. ఇప్పుడు మీ లైఫ్లో మీ నేమ్లో ఆ నెంబర్ లేవనుకోండి, మీకు ఆటోమేటిక్గా జరగాల్సింది ఆగిపోతుంది. ఇప్పుడు చాలామంది మనం చూసినప్పుడు కొంతమంది ఫోర్ ఉండదు, కొంతమంది ఫైవ్ ఉండదు, సిక్స్ ఉంటుంది. లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్నప్పుడు మహావిష్ణువు ఉండాలి, ఉన్నప్పుడే కదా మనకు అక్కడ మనకి ఆ కోఆపరేషన్ అనేది జరిగేది.
అవును.
అది ఉన్నప్పుడు కుబేరుడు ఉండాలి. కుబేరుడు ఉంటేనే కదా ఈ మూడు లైన్స్ కలిస్తేనే మన దగ్గర డబ్బులు ఉంటాం అనేది జరుగుతుంది. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ వెలితి అనేది ఎప్పుడు కనపడుతూనే ఉంటుంది, డబ్బుల లోటు మనకి ఎప్పుడు తెలుస్తూనే ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఏంటంటే మనం మీరు కరెక్షన్ చేసుకునేటప్పుడు అది ఆ క్రమంలో మనం ఫాలో చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకు ఆ సెట్టింగ్ అనేది వస్తుంది.
ఓకే.
అది చేసుకోవాల్సిందే ఖచ్చితంగా. చేసుకుంటేనే మీకు ఏదైనా అద్భుతం జరగాలి అని అంటే ఏదో ఒకటి సెట్టింగ్ అనేది మారాలి. ఏది మారకుండా ఏది జరగదు. ఓకేనా అండి? చూసుకొని ఒకసారి ప్లాన్ చేసుకోండి, కలవండి, మీ పేరులో ఉన్న అద్భుతాన్ని చూసుకోండి.
ఓకే.
మీరు పేరు బాగుంటుంది మేడం, పేరు మంచి రైజింగ్లో ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ సెట్ కాలేదనుకోండి మళ్ళీ బ్రేక్ అవుతుంది. ఆడ డేట్ ఆఫ్ బర్త్ బాగుంటుంది, నేమ్ కనెక్టెడ్గా ఉండదు, అప్పుడు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది.
పేరు బాబు. ఓకే.
అన్నీ ఉంటాయి, నెంబర్స్ సరిగా ఉండవు, అప్పుడు ప్రాబ్లం అవుతుంది. వీటన్నిటికీ టోటల్ కరెక్షన్ అనేది చేసుకున్నప్పుడే మనకి అన్ని కాంబినేషన్ పర్ఫెక్ట్గా జరిగినప్పుడు చాలా బాగుంటుంది.
ఓకే ఓకే గురుగారు, నమస్తే.
ఓకేనండి? Thank you madam, thank you very much.